సరిపోతుంది. కారం తెచ్చింది.
పుంటికూర, తెలంగాణలో పుంటికూర అంటారు. పుంటికూరకు కావాల్సిన పదార్థాలు: ఇంకో బౌల్ పెట్టుకొని దాంట్లో కొన్ని ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. 2 స్పూన్లంత జీలకర్ర మంచిగా కొంచెం దోరగా వేయించుకోవాలి. 2 స్పూన్ల మెంతులు, మెంతులను కూడా దోరగా వేయించుకోవాలి.
దోరగా
పచ్చివాసన పోయేంత వరకు కొంచెం. ఒక్క గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసి మిరపకాయలలో వేసి దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఈ బౌల్లో మిక్సీ గ్రైండ్ చేయాలి. నూనె వేడెక్కింది. పోపు గింజలు కొన్ని, ఒక స్పూన్ అన్ని, ఒక స్పూన్ పోపు గింజలు, ఒక 3 ఎండుమిరపకాయలు,
ఒక మూడు ఎండుమిరపకాయలు,
ఒక గడ్డ ఎల్లిపాయలు,
కరివేపాకు,
ఒక 2 రెబ్బలు అన్నీ కరివేపాకు, ఒక 2 రెబ్బలు కరివేపాకు,
కొంచెం పసుపు,
ఒక స్పూన్ అంత పసుపు. గోంగూర కడిగి పక్కన పెట్టుకొని వాటర్ అన్నీ పోయిన తర్వాత ఇట్లా మొత్తం మంచిగా అయినాక తీసి ఆయిల్ మరిగిన ఆయిల్లో ఈ పోపుల గోంగూర గోంగూర వేసిన తర్వాత కొంచెం కిందికి మీదికి ఆ పోపు ఆయిల్ కలిసేటట్టుగా కలుపుకో. గ్రైండ్ చేసుకున్న ఈ కారం పచ్చిమిరపకాయలది.
తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు. కలుపుకోవాలి మంచిగా. కారము పుంటికూర రెండు మిక్స్ కలిసేటట్టుగా. పుంటికూర పచ్చడి రెడీ. ఈ పుంటికూర పచ్చడి చేసిన పర్సన్ గోయి మా అమ్మ.